Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చిక్కుడు మొక్క పైన రెండు కేజీల చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. కానీ విపరీతమైన కుచ్చులు కుచ్చులుగా నల్ల పేనైతే పట్టుంది. అసలు ఆ నల్ల పేను నివారణ కోసం అయితే నేనేం వాడాననేది, దానివల్ల రిజల్ట్ కూడా చూపిస్తాను, ఎంత ఈజీగా పోయిందనేది. చాలా ఎక్కువ పట్టింది. ఇప్పటి వరకు నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కానీ ఇంత ఎక్కువైతే పట్టలేదు, మామూలుగా పట్టేది. కానీ ఇంత ఎండలు కొడుతున్నా కూడా ఇంత ఘోరంగా పట్టింది. దానికి నేనేం చేశాననేది పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. అలాగే స్ప్రే చేసిన తర్వాత కూడా ఒక్కసారి ఒక పాత బ్రష్తో కూడా మొత్తం అసలు ఎలా అంటే ఎంత హార్డ్ వర్క్ చేశానంటే ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ తర్వాత అసలు నల్ల పెయిన్ లేకుండా పోయింది. చూడండి చేతులకు ఎలా అయిపోయిందో. దీనికోసం ఒక్క రెండు టేబుల్ స్పూన్ల సోడా, వంట సోడా తీసుకున్నాను. వంట సోడా పవర్కి చాలా బాగా పోతుంది. అలాగే మీ దగ్గర నిమ్మకాయలు ఉంటే కూడా నిమ్మరసంతో కూడా ఇందులో కలిపి వేయచ్చు. వంట సోడా అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా, ఈ రెండు కలిపి వాటర్లో మిక్స్ చేయాలి. దీనికి ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఆర్గానిక్ కాబట్టి. అంటే సోడా ఇంకెక్కువ కూడా తీసుకోవచ్చు అది పోవడానికి. ఇదేమి ఫర్టిలైజర్ కాదు కదా, అంటే పెస్టిసైడ్స్ కాదు కాబట్టి. ఇలా అయితే ఈ రెండు కలిపేస్తున్నాను. అసలు మీరు గార్డెన్లో మీరు ఇంకా చూడొచ్చు, మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎంత ఘోరంగా పట్టిందంటే విపరీతంగా అసలు మొత్తం పట్టేసింది. మీకు ఇందులో కావాలంటే రెండు రెండు నిమ్మకాయలు పెద్ద సైజు తీసుకొని ఇందులో నిమ్మరసం కూడా పిండుకొని వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. బట్ నా దగ్గర నిమ్మకాయలు లేవు కాబట్టి నేను ఈ రెండింటిని ఇలా ఒక బాటిల్, ఏదైనా ఒక బాటిల్ని సేఫ్టీ పిన్ పినిస్ ఉంటుంది కదా, దాన్ని వేడి చేసి ఇట్లా హోల్స్ పెట్టుకోవచ్చు. ఇదైతే ఎంత చక్కగా పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి వాటర్లో వాటర్ కలిపేసి ఇందులో వేయాలి. కాకపోతే నేను ఫస్ట్ పసుపు ఇందులో వేద్దామని వేసాను, కానీ సరిగా పడట్లేదు, అందులో మొత్తం కింద పడుతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం పసుపు కలిపేసి వాటర్లో వాటర్లో కలిపి అప్పుడు ఈ వాటర్ ఇందులో అయితే పోసాను. అసలు ఎంత మనం కేర్ చేస్తున్నా ఇలాంటి అటాక్ అయితే జరుగుతూనే ఉంటుంది. కానీ చిక్కుడు మొక్కలు ఎక్కువగా ఉంటుంది మిగతా మొక్కల్లో కంటే అది ఆ నల్ల పేను. చూడండి ఇక్కడ ఎలా పట్టేసిందో దగ్గర నుంచి మీకు చూపిస్తాను. ఘోరం అంటే అతి ఘోరంగా పట్టేసింది. చిక్కుడుకాయలేమో గుత్తులుగా ఉన్నాయి, హార్వెస్ట్ చేయలేని సిచ్యువేషన్. ఎక్కడ చూడు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే. ఏం చేయాలి అసలు, ఇదేమో ఇట్లా పట్టేసి ఉంది. అసలు నేను ఇంతగానో నేను అబ్జర్వ్ చేయలేదు. ఒక టూ త్రీ డేస్లోనే చూసేసరికి మొత్తం మొక్క అంతా పాకేసి ఉన్నది. ఇంకా ఇవైతే నేను మార్నింగ్ టైంలోనేమో ఎర్లీ మార్నింగ్ నా నైన్కే నేనైతే ఈ పసుపు సోడా అయితే స్ప్రే చేశాను. అదేవిధంగా ఆ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఇంకెక్కడైతే ఉన్నదో అది కాస్త బ్రష్తో రిమూవ్ చేశాను. అప్పుడు చెట్టు మీద ఏం లేకుండా పోయింది. ఇది మనం ఎటువంటి పురుగుల మందులు వాడం కదా, ఆర్గానిక్ పద్ధతిలో చేసుకోవాలి కాబట్టి కొంచెం చాలా కష్టమైతే పడ్డాను. అది ఆ నల్ల పేను బ్రష్తో అంటుంటే అంతా లేచి మన మీదనే పడుతుంది. అంత ఘోరంగా మొత్తము బ్రష్తో అంటే స్మాష్ చేసేసాను వాటిని మొత్తం కూడా. చూసారు కదా, ఇదంతా మీకు కనిపిస్తుంది కదా ఎంత గుత్తులుగా పట్టేసిందో. ఇప్పుడు మనం వాటర్లో కలుపుకున్న దాన్ని ఇంకా స్ప్రే చేసేసుకోవడమే. కావాలంటే మీ దగ్గర బూడిది కూడా ఉంటే బూడిది కూడా చల్లొచ్చు. నేను అది కూడా నెక్స్ట్ చూపిస్తాను ఇంకెక్కడైనా మిగులుంటే. ఇలా ఎక్కడెక్కడైతే గుత్తులుగా పట్టేసిందో అసలు ఎక్కడని లేదులేండి, ప్రతి మొక్కకి, ప్రతి క్రాఫ్కి, ప్రతి కాయకి, ప్రతి పువ్వుకి, ప్రతి పిందకు కుచ్చులుగా పట్టేసింది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నేనైతే దగ్గర నుంచి చాలా చక్కగా చూపించాను. మరి అంత ఘోరం అయితే నేను ఇన్ని సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నాను, ఏదో లైట్ లైట్గా పట్టేదే కానీ ఇంతగానమైతే ఎప్పుడూ రాలేదు. ఎండలు కూడా బీభత్సంగా కొడుతున్నాయి. అసలు అంత కొట్టిన ఎండలకు ఇది చచ్చిపోవాలి కానీ అలాగే ఉంది. అందుకని చెప్పేసి రెండు ప్రయోగాలు అయితే మార్నింగ్ అయితే ఇది కొట్టేశాను, ఈవినింగ్ మళ్ళీ నాకు అక్కడక్కడ కనిపించింది. ఆ తర్వాత బ్రష్తో, ఎందుకంటే హెవీగా ఉంది కదా, చనిపోయేది చనిపోయింది, ఇంకా ఉంది హెవీగా ఉన్నప్పుడు ఇంక నేను బ్రష్తో తీసేసి తీసేయడం జరిగింది మొత్తం కూడా. ఇంకా బ్రష్ పెట్టి ఎక్కడికక్కడ రుద్దేశాను. ఇప్పుడు మొక్క అయితే క్లీనెడ్గా ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మన కాయలతోనే ఉంది కాబట్టి నెక్స్ట్ హార్వెస్ట్ కూడా చేపించి చేసినప్పుడు నేను చూ చూపిస్తాను మీకైతే. ఇలా ఈజీగా మీకు ఇలాంటి సిచ్యువేషన్ మందార మొక్కల్లో కూడా ఉంటుంది. మిల్లీ బగ్స్ కానీ, మిల్లీ బగ్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మిల్లీ బగ్స్కి నల్లపేను, ఇంకా కొంచెం ఉంటాయి కదా పురుగులు, ఇట్లా రెక్కల పురుగులు, అవన్నీ కూడా మొక్కల పైన వాలుతూ తినేస్తూ ఉంటాయి. ఇంకా ఆఫ్టర్ కొట్టిన తర్వాత చూడండి ఎలా ఉందో.
Soul face all the hardships, hardships and problems, but his soul always loyal and undefeated.
ఇది మళ్ళీ నేను బ్రష్తో క్లీన్ చేయక ముందుకైతే మరొకసారి clean చేయకముందుకు చూపిస్తున్నాను. అక్కడక్కడ కొంచెం ఉంటే మళ్ళీ ఇంకా అది కూడా నేను మొత్తం తీసేస్తున్నాను బ్రష్తో.
But his soul always loyal, undefeated and unconquered.
అది ఆ Spray చేశాక కొంత అయితే నివారణ అయితే జరిగింది, ఇంకో కొంత ఉంది, దాన్ని ఇక బ్రష్తో మొత్తం తీసేసాను.
But his soul always soul, but his soul always, but his soul always, but his soul always
చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా పట్టుందో, ఘోరంగా అనిపించింది నాకైతే. నా చేతులన్నీ అసలు దా వాటితో బ్లడ్తో నిండిపోయింది అసలు.
undefeated and unconquered.
అవంతా ఇట్లా నేను అంటుంటే బ్రష్తో అవంతా నా చేయి పైకి వచ్చి పాకేస్తున్నాయి అసలు, అంత ఘోరంగా ఉంది. మరి మన మొక్కల్ని కాపాడుకోవాలంటే కొన్ని కొన్ని పనులు చెయ్యాలి, తప్పదు.
But his soul, but his soul always, but,
garden అంటే ఇష్టం ఉన్నప్పుడు ఎంత కష్టమైనా భరించాలి అనేది నేను నమ్ముతాను.
but his soul always remember, but his soul, but his soul always
ఎందుకంటే నేను ఇవన్నీ పట్టించుకోను, ఎంత కష్టమైనా సరే garden కోసం చేస్తాను కాబట్టి నా గార్డెన్ ఎప్పటికి కూడా హెల్తీగా మంచిగా మంచి క్రాఫ్ట్ను మంచి ఫ్లవర్స్ అయితే ఇస్తూ ఉంటాయి.
అదంతా నేను క్లీన్ చేస్తుంటే మా బాబు అయితే అదంతా మీద ఇట్లా నా మీద పడుతుంటే వద్దు వద్దు అంటున్నాడు. కానీ నేను అలా ఊరుకోలేను కదా, గార్డెన్ అలా వదిలేయలేం కదా మనం. దీని చుట్టూ బాగా పట్టేసింది ఫ్రెండ్స్. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను కానీ మరి మీకు కనబడుతుందో లేదో ఒక్కసారి అలా చూడండి బాగా.
The poet is protest until retirement
ఇదైతే మీకు కూడా తప్పకుండా హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.
to the hard and
ఇలాంటి వాటికి ఏదో వెళ్ళి నర్సరీకి వెళ్ళి పురుగుల మందు తెచ్చి కొట్టేద్దాం అయితే అనుకోవద్దు.
but his soul always
ఏదైనా ఆర్గానిక్ గార్డెన్ అంటే ఆర్గానిక్ పద్ధతిలోనే చేసుకోవాలి.
but his soul always
కష్టమైనా సరే ఆర్గానిక్ పద్ధతిలోనే చేసుకోవాలి.
always
మళ్ళీ పురుగుల మందులు వాడేస్తే ఇంకా ప్రయోజనం ఏముంది మనం ఇలా ఇంత కష్టపడి gardening చేయడం.
but his soul always
ఇప్పుడు నాకు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. నర్సరీకి వెళ్తే చాలా దొరుకుతాయి, తెచ్చి స్ప్రే చేయొచ్చు.
but his soul
కానీ వేస్ట్, ఎందుకంటే మనకు మనము ఆర్గానిక్ కదా, అలాంటి యూజ్ చేస్తే ఇంకా మనకు బయట కొనుక్కున్న వాటికి వీటికి తేడా ఉండదు కదా.
but his
అసలు కాయలు కాయలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం ఆర్గానిక్ కాబట్టి మనం ఎటువంటి మందులు వాడలేదు కాబట్టి నేను నెక్స్ట్ డే చక్కగా హార్వెస్ట్ చేసేసుకొని చక్కగా ఆ వెజిటేబుల్ మంచిగా నీట్గా వాష్ చేసుకోవచ్చు.
but his soul always committed.
ఆ పురుగులన్నీ చచ్చిపోయినాయి కదా, నీట్గా వా వాష్ చేసుకొని మంచిగా బాయిల్ చేసి కర్రీ ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
Mention the meaning of the phrase place of.
ఎక్కడ పడితే అక్కడ చాలా ఎక్కువగా వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా కూడా ఘోరంగా వచ్చింది. ఈ వీడియో అయితే నేను చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదైతే మీ ఫ్రెండ్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇగో చూడండి నా చెయ్యి ఎలా అయిపోయిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఒక్క టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వంట సోడా. ఇంకా మీ దగ్గర బూడిద ఉంటే బూడిద కూడా చల్లండి. నాకు కూడా కింద బూడిద ఉంది, నెక్స్ట్ ఒకసారి మళ్ళీ అది కూడా చల్లేస్తాను మొత్తం. ఇది చాలా యూజ్ అవుతుంది కాబట్టి ఫ్రెండ్స్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thanks for watching friends. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.